व सिलेक्टेड ओनली फिफ्टी सिक्स नंबर ऑफ केसेज फॉर द डे एंड वॉकिंगी हे गिवन हियरिंग एंड ऑलरेडी अराउंड थर्टी केसेस आर डन ट्वेंटी टू थर्टी डन फी परसेंट आफ्टर दिस इंटरवल मोस्टली वी गेट डोमेस्टिक वायलेंस केसेिस And cases where women are not getting justice since a long time, they are going here and there before police, before court. Things are getting detained. They are not getting financial help. They are not getting uh, support from her parental house nor from in-laws. So they are helpless. This need some legal, social help. NCW stands with them, give them hearing and tries. To stand beside them, give them uh, judgment at the earliest date possible. And SP of district magistrate, they are helping us like anything. So cases are being solved. Till now, no case, out of the 28-30 cases, no case remained unresolved. So it is a quick disposal of the case, getting freedom from the tension, anxiety. Of these domestic violences and all. And some cases are given advice of counseling to be done at police station or before the Dalsa advocates. By doing that, we are trying to reconcile the families also. And some heinous crimes, cyber crimes, or outraging modesty of women, or sexual harassments, they are taken very seriously and we are working on it. If you have any question, you can ask us. NCW is. Conducting this type of Jansun in most of the districts of every state of West Bengal. Around 40,000 cases were pending in the month of March, April. We have reduced, it, reduced the total number of cases by our one chairperson and two members. It came down to something around 20, 22,000. So we are trying to reach women providing them uh, judge justice as well as to stand beside them standing with them and making them safe secured with the help of administration and police and other authorities of course social welfare department. Uh, this way we believe that we our women power women empowerment will reach a level in very soon Thank you question before. డిస్ట్రిక్ట్ కలెక్టర్ సర్వీస్ సర్వీస్ టు హియర్ లైన్ అబౌట్ యు అడ్మిస్ట్రేషన్ మనకి తిరుపతి జిల్లాలో నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ మెంబర్ డాక్టర్ అర్చనా మర్జుందర్ గారు అండ్ వాళ్ళ ఎంటైర్ టీమ్ వచ్చిన్నారు ఇవాళ మొత్తం ఎయిట్ డిస్ట్రిక్స్ తాలూకా గ్రీవెన్సెస్ని ఇక్కడ ఈరోజు జన్సునువాయిలో భాగంగా తిరుపతి కలెక్టరేట్లో పెట్టడం జరిగింది చాలామంది పార్ట్ అంటే ఏదైతే కంప్లైంట్స్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది ప్రతి ఒక్క కంప్లైంట్ని కమిషన్ సభ్యులు చాలా డీటెయిల్డ్గా వాళ్ళ సమస్యను విని అక్కడికక్కడే కన్సర్న్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ నుంచి కేసు స్టేటస్ తాలూకా తీసుకొని ఎలా అవుతుంది కేసు పురోగతులు తీసుకొని కరెక్ట్గా చేస్తున్నారా లేదా అడిషనల్ రెమెడీస్ ఏమైనా చేయాలా లేదంటే మళ్ళీ రీఎంక్వైరీ చేయాలా రీఇన్వెస్టిగేట్ చేయాలా లేదంటే ఐఓని ఏమైనా మార్చాలా ఇట్లా అక్కడికక్కడే డెసిషన్స్ తీసుకొని కంప్లైంట్స్కి కూడా కేసును బట్టి ఇమ్మీడియట్ జస్టిస్ వచ్చే విధంగా కూడా నేషనల్ కమిషన్ సభ్యులు చర్యలు తీసుకుంటున్నారు ఇది దీనివల్ల ఏంటంటే మనకి జిల్లాలో ఎవరైతే ముఖ్యంగా మహిళలు ఇలాంటి సమస్యలు గురవుతున్నారో వాళ్ళకి నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళకి మెయిల్ అన్న పంపించినా వాళ్ళకి డైరెక్ట్ కంప్లైంట్ ఇచ్చినా కూడా మన మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మన అడ్మినిస్ట్రేషన్ మీద కూడా దాన్ని సీరియస్గా టేకప్ చేసి దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుందని ఒక మెసేజ్ చాలా క్లియర్ గట్గా మీ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మనకి ఇదొక మంచి ప్లాట్ఫామ్ కింద తీసుకొని ఒకవేళ మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు కమిషన్కి వెళ్ళక ముందే మనమే ముందుగా ఇన్వెస్టిగేట్ చేసి రిజాల్వ్ చేసే విధంగా చూసుకున్నట్టయితే కంప్లైంట్స్ చాలా వరకు తగ్గుతాయి సో కమిషన్ సభ్యులందరికీ మరొకసారి మ్యామ్ ఐ హార్టిలీ థ్యాంక్ ఆల్ ద మెంబర్స్ అండ్ మెంబర్ అండ్ ఆఫ్ ద టీమ్ ఫర్ కమింగ్ టు తిరుపతి డిస్ట్రిక్ట్ టుడే ఇట్ బి గ్రేట్ ప్లాట్ఫామ్ ఫర్ ఆల్ ద కంప్లైనెంట్స్ టు ఇమీడియట్లీ షో కేస్ దర్ గ్రీవెన్స్ డైరెక్ట్లీ టు ద కమిషన్ అండ్ గెట్ అమీడియట్ జస్టిస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో అందరికీ డాక్టర్లు ఈరోజు తిరుపతి డిస్ట్రిక్ట్లో ఆనరబుల్ మెంబర్ డాక్టర్ అర్చునా గారు నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ అండ్ వాళ్ళ ఎంటైర్ టీమ్ అంతా కూడా ఈరోజు ఉమెన్ సెంట్రిక్ ఇష్యూస్ వాళ్ళ రిలేటెడ్ కేసెస్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ ప్రివరెన్సెస్ అవన్నీ కూడా అసలుగా విని వాటిని సాల్వ్ చేసే ప్రాసెస్లో ఈరోజు కలెక్టరేట్లో మన అందరం కూడా ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది ఈరోజు కంప్లైనెంట్స్ కావచ్చు రెస్పాండెంట్స్ కావచ్చు వాళ్ళ వాళ్ళకున్న ఇష్యూస్ని డైరెక్ట్గా కమిషన్కి చెప్పుకునేటట్టు సో ఆ కమిషన్ కూడా మ్యామ్ వాళ్ళ ఎంటైర్ టీం కూడా ప్రివెన్షన్స్ అన్నీ విని వాళ్ళకి ఎటువంటి మెషర్స్ తీసుకుంటే అంటే ప్రజెంట్ డైరెస్ట్ చేసినటువంటి వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అది రిక్వైర్డ్ ఏమైనా సరిపోయిందా లేకపోతే ఇంకా అదర్ రెమీడియల్ మెషర్స్ ఏమైనా ఉన్నాయా ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్ కానీ యాక్షన్ ఇన్వెస్టిగేషన్ కానీ ఎక్స్ట్రా మెజర్స్ ఏమైనా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇమ్మీడియట్గా కన్సల్ట్ ఆఫీసర్స్ అవి కూడా సజెస్ట్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చినటువంటి పిటిషనర్స్ అంటే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి బెటర్ జస్టిస్ జరిగేటటువంటి అవకాశం ఉంది ఇది చాలా వండర్ఫుల్ ప్లాట్ఫామ్ అండ్ మేడం వాళ్ళ టీం అందరూ కూడా టైం తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరి సమస్యలు విని సమస్య సమస్యలు పరిష్కరిస్తున్నందుకు మా తిరుపతి డిస్టిక్ అందరి నుంచి అడ్మినిస్ట్రేషన్ వచ్చి కమిషన్కి వేరే సిన్సియర్ థ్యాంక్స్ టు ద కమిషన్ అండ్ సిన్సియర్ థ్యాంక్ మెంబర్